Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో పిల్లలకి పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టంగా ఉండే aloo Kurkure receipe అయితే చూపిస్తున్నాను. ఈ aloo Kurkure టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఈ రెసిపీకి చాలా ఫేవరెట్ అయిపోతారు. వాళ్ళకి మంచి ఫేవరెట్ స్నాక్ అయితే అవుతుంది. రెసిపీ చేయడం కూడా చాలా ఈజీ. దీనికోసం అయితే 3 బంగాళదుంపల్ని తీసుకోవాలి. పెద్ద సైజులో ఉన్నవి తీసుకుంటే చాలా బాగుంటుంది. 3 ఒకే సైజులో ఉన్నవి తీసుకుంటే పీసెస్ కూడా ఇంచుమించు సమానంగా వస్తాయన్నమాట. బంగాళదుంపల్ని చక్కగా వాష్ చేసి పీల్ ఆఫ్ చేసి ఇలా సన్నగా పొడుగ్గా ఫ్రెంచ్ ఫ్రైస్ టైప్లో అయితే కట్ చేసుకోవాలి. అన్నీ ఇంచుమించు ఒకే సైజులో కట్ చేసుకోవడం వలన డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఒకటి ఎక్కువ ఒకటి తక్కువగా కాకుండా అన్నీ ఒకేలా కుక్ అయ్యి టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ బంగాళదుంప ముక్కల్ని ఒక బౌల్లో తీసుకొని వీటిని 2-3 సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వలన బంగాళదుంపల్లో ఉండే పిండి పదార్థం లాంటిది అయితే వాటర్తో పాటు వెళ్ళిపోయి క్రిస్పీగా వస్తాయి. ఒక 2-3 సార్లు అయితే చక్కగా వాష్ చేసుకోవాలి మంచి వాటర్తో. ఇలా వాష్ చేసుకున్న potato స్లైసెస్ని అయితే తడి లేకుండా స్ట్రెయిన్ చేసుకోవాలి. తడి లేకుండా స్ట్రెయిన్ చేసుకున్న potato పీసెస్ని ఒక బౌల్లో తీసుకొని ఇందులో కొంచెం కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 teaspoon chaat masala, 1 teaspoon garam masala, 1 tablespoon బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బంగాళదుంపల్ని స్ట్రెయిన్ చేసుకున్నా కూడా కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడితోనే ఇవన్నీ మిక్స్ అయిపోతాయి. ఎక్స్ట్రా వాటర్ అయితే అస్సలు యాడ్ చేయకూడదు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు మనం ఈ potato స్లైసెస్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదు. ఎక్కువ వేడిగా ఉన్న ఆయిల్లో మనం వేస్తే కలర్ వస్తాయి కానీ లోపల వరకు కుక్ అవ్వవు అనమాట. మీడియం హీట్లో ఉన్నప్పుడు మనం ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మొత్తాన్ని తీసుకొని ఒక టిష్యూ ఉన్న పేపర్లో అయితే తీసుకోవాలి. ఈ aloo Kurkure మరింత క్రిస్పీగా రావడం కోసం ఇలా మనం వేపుకున్న కుర్కురేని ఇంకొకసారి అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఒకసారి వేపుకొని పక్కకు తీసుకున్న వాటిని ఇంకొకసారి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవడం వలన aloo Kurkure మరింత క్రిస్పీగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీటిని ఇలానే తిన్నా టేస్ట్ చాలా బాగుంటాయి. వీటిలో ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ చేయడం కోసం ఫ్రై చేసుకున్న ఆలు కుర్కురేలో 1 teaspoon chilli powder, 1 teaspoon chaat masala వేసి బాగా మిక్స్ చేసుకుంటే aloo Kurkure అయితే రెడీ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.